Hey dude. Good morning. What? Callus!
Hi, hello, welcome to Cali's.
Ray Callus! Time చూడరా.
నేను రెడీ. ఏంటి బా, మ్యూజియంలో పెట్టాల్సిన షాప్ ముందు పెట్టారు. డూడ్, 2 నెలలుగా లుక్స్తోనే సరిపోతుంది, అట్లీస్ట్ పేరైనా అడగరా.
ఇప్పుడు చూడు.
రోజు అదేగా చేస్తున్నా.
Excuse me.
99 రూపాయలు మేడం.
ఇదిగోండి.
ఓకే.
నాకు 10 రూపీస్ రీఛార్జ్ కార్డ్ ఇవ్వండి.
మేడం, ఒకటి చాలా?
చాలు.
మేడం ఏంటిది?
ఓ సారీ అండి, నా దగ్గర 10 రూపాయలు చేంజ్ లేదు, అందుకే.
అందుకని చాక్లెట్ ఇస్తే ఎలాగండి?
మీరు కూడా చేంజ్ లేదని చాక్లెట్ ఇచ్చారు కదా, నేను తీసుకోలేదా?
మేడం అది మీకు ఒక్క రూపాయికి ఇచ్చానండి, మీరు 10 రూపాయలకి ఇస్తే ఎలా?
అరే 1 రూపాయి అయితే ఏ, అది కూడా డబ్బే కదా.
కానీ రూపాయి 10 రూపాయలు ఒకటేనా మేడం?
ఒకటే అండి, కష్టపడి సంపాదిస్తే 1 రూపాయి అయినా 10 రూపాయలైనా ఒకటే. యాక్చువల్లీ ఈ చాక్లెట్ మీరు ఇవ్వడం కూడా ఒక బిజినెస్సే. నాకు అవసరం లేకపోయినా మీరు ఇది నాకు అంటగట్టేస్తున్నారు. ఎంత కాదన్నా మీకు ఇందులో 20 పైసల దాకా లాభం ఉంటుంది. మీరు ఇదే విధంగా రోజుకి 100 మందికి అమ్మారంటే మీకు 20 రూపాయలు లాభం. అమ్మ బాబో, ఈ లెక్కన మీకు నెలకి
మేడం పొద్దున్నే ప్రాణాలు తీకండమ్మా, ఇదిగోండి మీ ఒక్క రూపాయి.
ఇలా చేంజ్ ఇస్తే అందరికీ మంచిది.
కొట్టు కొట్టు కొట్టు, ఏయ్ గుద్దు గుద్దు గుద్దు.
సూపర్ అమ్మాయి బావా.
అమ్మాయి కాదురా వాడు అండర్టేకర్.
రే, ఆ స్కూటీలో వస్తుంది కదా ఆ అమ్మాయి.
ఇదే క్యాసెట్ 1 మంత్ నుంచి చేస్తున్నావుగా.
అప్పుడు లుక్ చూసి చెప్పా, ఇప్పుడు క్యారెక్టర్ చూసి చెప్తున్నా.
వాడు దెబ్బలు తినకూడదురా. అయ్యో మందు munching side dish. Winner winner chicken dinner.
రే క్యాలిస్, మనం బిల్ అమౌంట్ చూడకుండా కార్డ్ స్వైప్ చేస్తాం కదా, తను ఒక్క రూపాయి కోసం ఎంత ఆర్గ్యూ చేసిందో తెలుసా? షాప్ షాక్ అయ్యాడు.
అంత పిసినారిది ఏంట్రా?
నా క్యారెక్టర్కి కరెక్ట్ మ్యాచ్ రా.
నాకెందుకు ఆ పిల్లకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అనిపిస్తుంది.
రే నీ అయ్యా.
మండుతుంది కదా, అందుకనే చెప్తున్నాను, ముందు వెళ్ళి ఆ పిల్లకి I love you అని చెప్పే. బావా మనం బ్రేక్ఫాస్ట్కి భావన, లంచ్కి లావణ్య అని తిరిగే రకం. I love you అని చెప్పడానికి ఎంత భయపడుతున్నావేంటి?
రే పడుకున్నావా?
లేదురా పబ్జి ఆడుతున్నా.
డిసైడ్ అయిపోయా.
ఏమని నన్ను పడుకోనకూడదనా?
నువ్వు చెప్పింది కరెక్ట్ రా. ఎన్ని పార్టీలకు వెళ్ళాం, ఎంతమంది అమ్మాయిలు చూసాం, కానీ తను స్పెషల్ రా.
సేమ్ బ్రాండే కదా, వీడేంటి తేడాగా మాట్లాడుతున్నాడు?
ఏదో మ్యాజిక్ ఉంది తనలో.
వీడికి ఎక్కలేదా?
అందుకే ఫిక్స్ అయ్యాను రా, రేపు చెప్పేద్దామని.
ఇది నిద్ర లేపు మరీ చెప్పాలారా?
నైట్ అంతా చాలా ప్రిపేర్ అయ్యాను రా. కనిపిస్తేనే ఏం చెప్పాలో అర్థం కావట్లేదు.
ముందు నాకు టీ చెప్పు,
ఇప్పుడు కూడా గుండెల్లో గిటార్ మోగినట్టుందిరా.
నాకు ఇంకెక్కడో మోగినట్టుంది.
ఇవాళ డేట్ గుర్తుపెట్టుకోరా. సెంటిమెంట్గా నా కుడి కన్ను కూడా అదురుతుంది.
అరే అరే ఓ అవులే, ఎడ చూసి నడుపుతున్నారా? దిమాకుందా లేదా? ఏడుకెళ్ళి వస్తారా నాయన మమ్మల్ని చంపని.
అన్నా ఇప్పుడే వీడేదో అదురుతుంది అన్నాడు, అది నీకన్నా నాకు తెలియదు.
ఒక్క మూత తిరుగుతున్నది కదా.
ఈ టాయ్ బండి గుద్ది మన బండి ఎలా అయిపోయిందా? No scratch, no dent.
అమ్మ నా ఫోన్,
అమ్మయ్యా, మన లక్ష్మికి ఏం కాలేదురా.
ఎచ్చి ఆపరా.
మంచి ఛాన్స్, కనెక్ట్ అయిపో.
అమ్మ నా కిట్, నా కిట్కేం కాలేదు.
వెళ్ళి ప్రేమగా లేపరా.
హే don't worry, మనకి తెలిసిన అతనే, సూపర్ మెకానిక్.
అన్నా, ఎందుకన్నా బండిని చూసి నవ్వుతున్నావు?
అసలు ఇలాంటి దిక్కుమాలి బండి రిపేర్ చేసే అదృష్టం నాకు దక్కింది చూడు, అందుకే నవ్వుతున్నా.
వా, సూపర్ జోక్ అన్నా. వచ్చే వారం నవ్వుతా.
Thanks baby.
బండి పొజిషన్ ఏంటో చెప్పన్నా.
సింపుల్ బేబీ, 10 నిమిషాలు రెడీ చేసి పంపిస్తా.
అన్నా 116 ఇస్తాను, ఇంకో 2 గంటలు అవుతుందని చెప్పన్నా.
మనకు బండి రాత్రి ఈడికి కూడా తెలిసిపోయిందా?
లవ్ మ్యాటర్ అన్నా.
లవ్వా మ్యాటరా?
అన్నా అప్పుడప్పుడు లోపల నుంచి బయటకు వస్తుంది అలాంటి లవ్.
ఇదిగో బండి రెడీ కావడానికి 2 గంటలు పడుతుంది, ఏదైనా పనుంటే చూసుకుని రండి.
ఆల్ the best బావా.
సరే అండి, మీరు రెడీ చేసి ఉంచండి, నాకు ముఖ్యమైన పనుంది, నేను వెళ్ళేసి వచ్చి తీసుకుంటాను.
ఓకే ఓకే.
ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి, నేను డ్రాప్ చేస్తాను.
అయ్యో అక్కర్లేదండి,
అలా ఎలా వదిలేస్తామండి? అంటే ఇదంతా మా వల్లేగా, మరి మాదిగా రెస్పాన్సిబిలిటీ. ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి, నేను డ్రాప్ చేస్తాను. మా వాడు దగ్గరుండి రిపేర్ చేస్తాడు, అంతే కదరా?
ఇలా బుక్ చేసావేంట్రా? అంతే బావ, అంతే.
పర్లేదండి, that's okay. నేను
మీకున్న అర్జెన్సీకి బస్సులో పోవడం కుదరదు, ఖచ్చితంగా ఆటోనో క్యాబో కావాలి. మినిమం 100 రూపీస్ అడుగుతారు. మేం చేసిన యాక్సిడెంట్కి మీరెందుకని డబ్బులు ఖర్చు పెట్టడం? కష్టపడి సంపాదించింది 100 రూపాయలైనా ఒక్క రూపాయి అయినా ఇంపార్టెంటే. ఇదే క్యాబ్ అనుకుని నాతో పాటు రండి.
బాయ్ రా, నన్ను మర్చిపోవద్దు. Thanks bro.
Bro అంటే గుర్తొచ్చింది బేబీ, ఇద్దరు బ్రోలు పక్క పక్కనే ఉంటారు కానీ ఎప్పటికీ కలవరు.
ఎవరు బ్రో?
I bro.
ఓడియా.
Yeah ma'am, దారిలో ఉన్నాను, నేను తెస్తున్నాను. Sure ma'am. అయ్యో నేను వచ్చేస్తున్నాను. Okay ma'am, see you.
అర్జెంటా? కొంచెం ఫాస్ట్గా వెళ్ళనా?
లేదు ఏం పర్వాలేదు.
మీరు నర్స్ కదా? ఫిజియోథెరపిస్ట్.
ఎందుకు అడుగుతున్నారు?
ఇందాక యాక్సిడెంట్ అయింది కదా, అక్కడే మా ఇల్లు. మా ఎదురింటికి అప్పుడప్పుడు మీరు వస్తుంటారు కదా, వీక్లీ వన్స్ వస్తారు, కరెక్టేనా? వస్తారు, బైక్ పార్క్ చేస్తారు, ఈ బాక్స్ పట్టుకొని లోపలికి వెళ్ళిపోతారు. ఓ 2-3 అవర్స్ స్పెండ్ చేసి బయటికి వస్తారు. నాకు తెలిసి ఆ ఇంట్లో ముసలావిడ ఉంటుంది, ఆవిడకేదో ట్రీట్మెంట్ చేస్తుంటారని గెస్ట్ చేశాను. ఇలా మీకు కంటిన్యూస్గా కాల్స్ వస్తూనే ఉన్నాయి కదా, సో అదే అనుకున్నా.
ఓ అంటే మీరు నన్ను బాగానే ఫాలో చేస్తున్నారు.
ఏయ్ అలా అని కాదు, ఎదురింట్లో ఒంటరిగా ముసలావిడ ఉంటుంది కదా, మరి ఆవిడ సేఫ్టీ చూడడంలో తప్పేముంది? అందుకే అప్పుడప్పుడు అలా గమనిస్తూ ఉంటాను. ఇంతకీ మీ జాబ్ ఏంటో చెప్పలేదు.
బ్యూటీషియన్,
ఓ బ్యూటీషియన్. ఇంతకీ ఏ పార్లర్?
ఫ్రీలాన్సర్గా చేస్తున్నాను, డోర్ టు డోర్ సర్వీస్.
అదే బెస్ట్ అండి. ఏ బై the way, నేను కూడా ఫ్రీలాన్సర్ని, యాప్ డెవలపర్. మీ బ్యూటీ సర్వీస్కి ఏదైనా యాప్ కావాలంటే చెప్పండి, చేసేద్దాం. ఒకసారి మీ నంబర్ చెప్పండి.
అంటే ఏదైనా బ్యూటీ సర్వీస్ కావాలంటే మీకు కాల్ చేద్దామని.
Sorry, this is ladies only service.
కంగారు పడకండి, మా ఫ్రెండ్స్కి ఎవరికైనా కావాలంటే I will refer you.
Okay.
అవును, మా ఎదురింట్లో మీ క్లయింట్ ఎవరు?
మీరు చెప్పారు కదా ఒక బామ్మ, ఆవిడే.
ముసల్దానికా?
ఏంటండి అలా అంటున్నారు? వీక్లీ వన్స్ మానిక్యూర్, పెడి.